మిత్రులందరికీ జాతీయ పెన్షనర్స్ దినోత్సవ శుభాకాంక్షలు. డిసెంబర్ 17 పెన్షనర్స్ యొక్క చరిత్రలో మరుపులేని, మరవలేని మధురమైన ఘట్టం సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్ ఆధారంగా మనం పెన్షన్స్ ఎలా పొందుతున్నాం, దీని వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏమిటి అనేది ఈనాటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులందరూ నా యూట్యూబ్ ఛానల్ KKV Naidu subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త విషయాలను చూస్తూ ఉండండి. భారతదేశంలో పెన్షన్లు వాటి పరిణామ క్రమం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతా ఉన్నాం మిత్రులారా. డిసెంబర్ 17, 1982 భారతదేశ చరిత్రలో అద్భుతమైన రోజు. ఆ రోజు Shri DS Nakara versus the Union of India కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ సందర్భంగా పెన్షనర్స్ అందరికీ State Government Pensioners Association AP Amaravati Guntur అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు గారు, సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాసు గారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ జాతీయ పెన్షనర్స్ డే శుభాకాంక్షలను తెలియచేస్తున్నారు. భారతదేశంలో సకాలంగా, సక్రమంగా పెన్షన్ పొందుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ చిరస్మరణీయులు శ్రీ డిఎస్ నకారా, ధరం స్వరూప్ నకారా గారు. వారు పోరాటం సాగించిన తీరు అద్భుతమైనది. అలాగే పెన్షన్ అంటే భిక్ష కాదు, పెన్షన్ అంటే వాయిదా పడిన వేతనం. ప్రభుత్వాలు అది తమ పెన్షనర్స్కు దయాదాక్షిణ్యంతో ఇస్తున్నామనుకోవడం సరికాదు అని పెన్షనర్స్ చరిత్రలో సువర్ణాధ్యాయంగా నిలిచిపోయే తీర్పునిచ్చినటువంటి గౌరవ supreme court chief justice Shri YV Chandrachud గారు మనకు సదా చిరస్మరణీయులు. ప్రభుత్వాలు పెన్షనర్స్కు సకాలంలో సక్రమంగా పెన్షన్ చెల్లించడం అనేది ఒక బాధ్యతగా భావించాలి కానీ బరువని, అనవసరపు ఖర్చు అని భావించడం సరికాదు. ఆ ఆలోచన తిరోగమనం అవుతుందని చాటి చెప్పిన శ్రీ వైవి చంద్రచూడ్ గారి వ్యాఖ్యలను సదా ప్రభుత్వాలకు గుర్తు చేస్తూ పెన్షనర్స్కు పెన్షన్ సకాలంలో సాధించడానికి, సక్రమంగా చెల్లించడానికి State Government Pensioners Association Amaravati Guntur తరపున కృషి చేస్తున్నటువంటి పెద్దలు అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర గారికి అభినందనలు తెలియజేసుకుంటూ పెన్షనర్స్ అందరికీ జాతీయ పెన్షనర్స్ డే శుభాకాంక్షలు.
17-12-1982లో DS Nakara versus the Union of India కేసులో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన, సంచలనాత్మకమైన తీర్పునిచ్చింది. ముందుగా చెప్పినట్టుగా పెన్షన్ వాయిదా పడిన వేతనం, ప్రభుత్వాలు ఇచ్చే దయా ధర్మం కాదు అనేది ఆ తీర్పు యొక్క సారాంశం. గ్రాట్యుటీ అనేది 30-35 సంవత్సరాల పైబడి ఉద్యోగి సేవ చేసినందుకు గాను ఆ సేవలకు యాజమాన్యం ఇచ్చే బహుమతి అని ఈ తీర్పులో చెప్పడం జరిగింది. ఆ తీర్పుకు గుర్తుగా 1983 నుంచి ప్రతి సంవత్సరం తీర్పు వెలువడిన తేదీ అనగా డిసెంబర్ 17న నేషనల్ పెన్షనర్స్ డేగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ తీర్పులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు పెన్షన్పై చాలా చక్కటి సక్రమైనటువంటి వ్యాఖ్యలను చేయడం జరిగింది. పెన్షన్ భిక్ష కాదు, అది హక్కు, దాన్ని చెల్లించవలసిన బాధ్యత ప్రభుత్వాలదే అని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది. భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రపంచ చరిత్రలో పెన్షన్ అనేది, ప్రభుత్వ పెన్షన్ అనేది ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి జర్మనీ ఛాన్సలర్ ఒట్టో బిస్మార్క్ గారికి, భారతదేశంలో పెన్షన్ కోసం పోరాడి సాధించి పెట్టిన స్వర్గీయ నకరా గారికి, పెన్షన్పై అత్యుత్తమ తీర్పునిచ్చినటువంటి supreme court chief justice Shri YV Chandrachud గారికి జోహార్లు తెలియజేసుకుంటూ, పెన్షనర్స్ అందరికీ చిరస్మరణీయుడు శ్రీ డిఎస్ నకారా గారి గురించి చూద్దాం. శ్రీ డిఎస్ నకారా 1914 ఏప్రిల్ 8న ముంబైలో జన్మించి అలహాబాద్లో డిగ్రీ కళాశాలలో ఇంగ్లీష్ లిటరేచర్లో బంగారు పతకం అందుకున్నారు. ఆయన బాల్యం నుండి ఉర్దూ సాహిత్యం పట్ల అభిలాష పెంచుకున్నారు. ఉర్దూ సాహిత్యంలో ఆయన చేసిన సేవలకు మాజీ రాష్ట్రపతి డాక్టర్ జాహీర్ హుస్సేన్ నుంచి ప్రశంసలు పొందారు. 1937లో సివిల్ సర్వీస్ పోటీ పరీక్షల్లో విజయుడై డిఫెన్స్ అండ్ అకౌంట్స్ శాఖలో ప్రవేశించి ఆయన ఉద్యోగ జీవితం ప్రారంభించారు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ గార్డెన్స్ రీసెర్చ్ ఇంజనీర్స్లో డైరెక్టర్గా పనిచేశారు. సంగీత, సాహిత్య, చిత్రకళా సంస్థలలో కౌన్సిల్ సభ్యులుగా వ్యవహరించారు. ప్రాగా టూల్స్ సంస్థలకు చైర్మన్గా ఆయన విశేష సేవలు అందించారు. ఎన్నో సంస్థలకు ఆర్థిక సలహాదారుగా, కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వ రంగ సంస్థలలో వివిధ పదవులు సమర్థవంతంగా, నిజాయితీగా నిర్వహించారు. 1972లో ఆర్థిక మంత్రిత్వ శాఖలో అదనపు కార్యదర్శిగా, రక్షణ శాఖకు ఆర్థిక సలహాదారుగా సేవలందిస్తూ పదవీ విరమణ చేశారు.
డిఎస్ నకారా పెన్షన్దారుల కోసం చేసిన న్యాయ పోరాటం ఆయనకు విశేషమైన గుర్తింపును తేవడానికి కారణమైంది. పదవీ విరమణ తర్వాత భారత సేవా సమాజం న్యూఢిల్లీ పెన్షనర్స్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పెన్షన్ చెల్లింపులలో ప్రభుత్వాల వివక్షతను గమనించి 1977వ సంవత్సరానికి ముందు పదవీ విరమణ చేసిన వారికి చాలా తక్కువగా వచ్చే పెన్షన్లో వివిధ కారణాల పేరుతో కోతలు విధించేవారు. ఆనాడు అత్యధికంగా 675 రూపాయలు మాత్రమే పెన్షన్గా ఉండేది. ఆ కొద్దిపాటి పెన్షన్తో కుటుంబ జీవనం గడపడం కష్టతరంగా ఉండేది. కేంద్ర ప్రభుత్వ సరళీకృత పెన్షన్ విధానం ద్వారా లభించు ఆర్థిక, ఆర్థికేతర సౌలభ్యాలు 1979 మార్చి 30 నాటికి సర్వీసులో ఉన్నవారికే వర్తించునని, అంతకు పూర్వం పదవీ విరమణ చేసిన వారికి వర్తించవని 1979 మే 25 నాడు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగా, ఈ ఉత్తర్వులు పెన్షన్దారులను కృంగతీశాయి. అరకొర పెన్షన్లతో జీవించడం కన్నా మరణించడమే మేలనే మానసిక భావనకు పెన్షన్దారులు గురయ్యారు. స్వయంగా పెన్షన్ బాధితులైన డిఎస్ నకారా మరికొంతమంది పెన్షన్ బాధితులతో కలిసి దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు రాజ్యాంగంలోని ఆర్టికల్ 32 కింద కేసు నెంబర్ 5939-41/1980 పేరుతో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఆనాటి సర్వోత్తర న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ మరియు ఓ చిన్నపరెడ్డి, హరుల్ ఇస్లాం, విడి తుల్జాపూర్కర్, డిఏ దేశాయ్ ఈ ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం సంక్షేమ రాజ్యం యొక్క బాధ్యత, గతంలో ఇచ్చిన తీర్పులు, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 వాటి పూర్వాపరాలను పరిశీలించి 1982 డిసెంబర్ 17న చారిత్రాత్మకమైన తీర్పును వెలువరించింది. తీర్పు యొక్క సారాంశాన్ని ఐదుగురు న్యాయమూర్తులలో ఒకరైన జస్టిస్ దేశాయ్ ప్రకటించారు. గౌరవ సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్యాంశాలను మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాం. పింఛన్ అనేది యాజమాన్య ఇష్టాలతో దయతో ఇచ్చే దానం కాదు, అది పింఛన్దారు యొక్క స్థిరమైన హక్కు. గతంలో ఉద్యోగిగా ఉంటూ అతడు ఉద్యోగంగా చేసినటువంటి సేవలను గుర్తించి అతనికి చెల్లించేదే పెన్షన్ అని ఆ కోర్టు తీర్పులో పేర్కొనడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పులోని మూడవ ప్రధాన అంశం, ఉద్యోగి పదవీ విరమణ అనంతరం వృద్ధాప్య జీవితం సుఖ సంతోషాలతో గౌరవంతో సమాజంలో జీవించేందుకు చెల్లించేదే పింఛన్గా పరిగణించాలి అని చెప్పడం జరిగింది.
జడ్జిమెంట్లోని నాలుగో అంశం, పెన్షన్ అనేది పింఛన్దారుడి స్వశక్తిపై ఆధారపడి జీవించుటకు కల్పించబడిన ఆర్థిక న్యాయపరంగా ప్రభుత్వం తీసుకోవలసిన చర్య పెన్షన్ అని పేర్కొనడం జరిగింది. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పులోని మరొక ప్రధాన అంశం, కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు ఒక తేదీని ఎంచుకుని దానికి ముందుగాను ఆ తేదీ తర్వాత రిటైర్ అయిన వారిగాను విభజించి చూడటాన్ని భారత రాజ్యాంగ ఆర్టికల్ 14కు విరుద్ధం. నిర్ణీత తేదీకి ముందు రిటైర్ అయిన వారికి కూడా ఆ తేదీ తర్వాత రిటైర్ అయిన వారితో సమానంగా పెన్షన్ సవరణ లాభాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పులోని మరో ప్రధాన అంశం, పెన్షనర్స్ అందరినీ ఒక తరగతిగా పరిగణించి ఒకే ఫార్ములాతో పెన్షనరీ బెనిఫిట్స్ వర్తింపచేయాలి, పక్షపాత ధోరణితో వ్యవహరించడం సరికాదు అని చెప్పి సుప్రీంకోర్టు చక్కటి తీర్పును ఇవ్వడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2014వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీన సుప్రీంకోర్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జీవో నెంబర్ 87 తేదీ 25/5/98 ప్రకారం ఆ తేదీకి ముందు పదవీ విరమణ చేసిన వారికి ఒక రకంగా, తర్వాత రిటైర్ అయిన వారికి ఒక రకంగా పెన్షన్ ఉండరాదని పెన్షనర్లకు పై తీర్పును అనుకూలంగా తీర్పు చెప్పడం జరిగింది. డిఎస్ నకారా చేసిన కృషి ఫలితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో లక్షలాది మంది పెన్షనర్లు జీవితాలకు ముసురుకున్న చీకట్లు తొలగిపోయాయి, కొత్త ఆశలు చిగురించాయి, భవిష్యత్తుపై విశ్వాసం ఏర్పడి నకారా ఆశాజ్యోతిగా నిలిచిపోయారు. భారతదేశంలో పెన్షన్ పరిణామ క్రమం గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. ప్రపంచంలో మొట్టమొదటిగా ప్రభుత్వ పెన్షన్ విధానాన్ని 1989లో అప్పటి జర్మనీ ఛాన్సలర్ ఒట్టో వాన్ బిస్మార్క్ ప్రవేశపెట్టారు. ప్రపంచంలో పెన్షన్ విధానమునకు ఆయనే ఆద్యుడు అని చెప్పవచ్చు. బిస్మార్క్ గారి స్ఫూర్తితో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలు ప్రభుత్వ పింఛన్ విధానాన్ని అమలు చేశాయి. 1920లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగులకు ఉన్న కాంట్రిబ్యూటరీ ప్రావిడెంట్ ఫండ్కు బదులుగా డిఫైన్డ్ బెనిఫిట్ పెన్షన్ దేశంలో అమలులోకి వచ్చింది. 1957లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈ డిఫైన్డ్ బెనిఫిట్ పెన్షన్ తప్పనిసరి చేశారు. తర్వాత అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డిఫైన్డ్ బెనిఫిట్ పెన్షన్ విధానాన్ని పాటించాయి. ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల దశాబ్దాల పోరాటాల తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1980లో ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980 పేరుతో GOMS number 88 dated 26/3/1980 ద్వారా వర్తింపచేశారు.
మరిన్ని పోరాటాల అనంతరం 1981లో ఆంధ్రప్రదేశ్లో కుటుంబ పెన్షన్ హక్కుగా సాధించబడింది. ఇది చాలా అత్యంత అద్భుతమైనటువంటి హక్కు. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే ఆయన పైన ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులకు కుటుంబ పెన్షన్ సాధించడం అనేది 1981 నుంచే ప్రారంభమైంది అనేది మనం గమనించాలి. పెన్షన్ పరిణామ క్రమంలో ఈ విధంగా అనేక కోర్టు తీర్పులు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఉద్యమాల ద్వారా పెన్షన్లో ట్రిపుల్ బెనిఫిట్ స్కీమ్ సంపాదించబడింది. ట్రిపుల్ బెనిఫిట్ స్కీమ్ అంటే పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఈ మూడు కలిపి ఉన్నదాన్నే మనం ట్రిపుల్ బెనిఫిట్ స్కీమ్ అంటాము. దీన్ని సాధించుకోవడం జరిగింది. 1957 నాటి డిఫైన్డ్ బెనిఫిట్ పెన్షన్ నుంచి 1982 నాటి ట్రిపుల్ బెనిఫిట్ పెన్షన్ స్కీమ్ వరకు రావడానికి ఎన్నో ఎన్నో పోరాటాలు చేయాల్సి వచ్చింది. ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్స్ సంఘాలు నిరంతర పోరాటాల ద్వారా వీటిని ఆనాడు సాధించారు. 17/12/1982 DS Nakara versus the Union of India కేసులో supreme court chief justice YV Chandrachud చరిత్రాత్మక తీర్పు ఇచ్చిన సంగతి మనం ఇప్పటికే చెప్పుకున్నాం. పెన్షన్ వాయిదా పడిన వేతనం, ప్రభుత్వాలు ఇచ్చే దయాధర్మం కాదు అనేది దాని సారాంశం. గ్రాట్యుటీ 30-35 సంవత్సరాల పాటు సేవ చేసినందుకు ఉద్యోగి సేవలకు ఆ యజమాని ఇచ్చే బహుమతి. ఈ చారిత్రాత్మక తీర్పుకు గుర్తుగా 1983 నుంచి ఏటా తీర్పు వెలువడిన తేదీని అనగా డిసెంబర్ 17న నేషనల్ పెన్షనర్స్ డేగా జరుపుకుంటున్నాం. నకారా కేసులో సర్వోత్తమ న్యాయస్థానం పరిశీలనల ప్రతిపాదకగా ఐదవ వేతన సవరణ సంఘం పెన్షన్ అనేది భిక్షగాళ్లకు వేసే ధర్మం లాంటిది కాదు, వయోధిక పౌరులను వారి వయసుకు తగిన రీతిలో హోందాగా మర్యాదపూర్వకంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. పెన్షన్ అనేది వారి చట్టబద్ధమైన అన్యాక్రాంతానికి తగని న్యాయపరంగా అమలు పరచవలసిన హక్కు. అది వారు చెమటోడ్చి సాధించుకున్నది. అందువల్ల ఉద్యోగుల జీతభత్యాలలాగే పెన్షన్ని కూడా నిర్ధారిస్తూ సవరణలు మార్పులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఐదవ వేతన సవరణ సంఘం పేర్కొనడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి భారతదేశంలో దగ్గర దగ్గరగా 160 సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగి ఉంది. రిటైర్మెంట్ అనంతరం జీవనం కోసం తమ రిటైర్డ్ ఉద్యోగులకు కొంత సొమ్ము అందజేయాలని ఆనాటి వలస ప్రభుత్వం నిర్ణయించింది. ఆ విధంగా భారత పెన్షన్ చట్టం 1871 ద్వారా పెన్షన్ వ్యవస్థ రూపుదిద్దుకుంది. ద్రవ్యోల్బణ ప్రభావాన్ని తటస్థీకరించేందుకు పెన్షన్ను అప్పుడప్పుడు పెంచుతూ నాటి బ్రిటిష్ ప్రభుత్వం పరిహారం కల్పించేది.
రిటైర్మెంట్ ప్రయోజనాలను ప్రభుత్వం అందచేస్తున్నప్పటికీ 1922 జనవరి 1 నుండి అమలులోకి వచ్చిన ఫండమెంటల్ రూల్స్లో వాటిని పొందుపరచలేదు. రక్షణ మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా ఉన్న Shri DS Nakara Indian Defence Service Audit and అకౌంట్స్లో ఒక ఆఫీసర్గా 1972లో రిటైర్ అయ్యారు. మిగతా పెన్షనర్ లాగే ఆయన కూడా పెన్షన్ పొందడంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అందువల్ల ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశారు. అప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యశ్వంతరావు చంద్రచూడ్ ఫిర్యాదుదారు ప్రభుత్వ వాదనలను విన్నారు. పెన్షన్ అనేది బహుమతిగా లేదా పారితోషికంగా ఇచ్చే లేదా దయతో ఇచ్చే అదనపు ఫలితం కాదని, అది సుదీర్ఘకాలం దేశానికి సేవలందించి రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి యొక్క హక్కు అని తమ తీర్పులో తేల్చి చెప్పారు. తన ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఒక శాంతియుత గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకొని తీరాలని ఆ తీర్పులో పేర్కొన్నారు. ఈ చరిత్రాత్మక తీర్పు 1982 డిసెంబర్ 17న వెలువడింది. ఆ కారణంగానే డిసెంబర్ 17న దేశమంతటా పెన్షనర్స్ డేగా పాటిస్తున్నారు. భారతదేశంలో ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి పెన్షన్ సంస్కరణలు Pension Fund Regulatory and Development Authority bill ప్రపంచ బ్యాంకు పెన్షన్ నమూనాకు అనుగుణంగా రూపొందించబడ్డాయి. పెన్షన్ సంస్కరణలలో ప్రభుత్వానికి బాగా నచ్చి ప్రస్తుతం ఉన్న ఓల్డ్ పెన్షన్ స్థానంలో కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ CPS ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ CPS అమలు జరుపుతున్న దేశాలలో Chile, Sweden, Poland, Mexico, Australia, Hungary, Kazakhstan లాంటి దేశాలు అనేక ఉన్నాయి. భారత ప్రభుత్వం చిలీ సంస్కరణల పథకం పట్ల ఆకర్షితురాలై ఈ CPS విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. 2004 జనవరి 1 నుండి కేంద్ర ప్రభుత్వ సర్వీసులో చేరే నూతన ఉద్యోగులకు PFRDA bill ద్వారా నూతన CPS pension పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని క్రమబద్ధీకరణ, నిర్వహణ Pension Fund Regulatory and Development Authority చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ మూల వేతనంపై డిఏపై 10% చెల్లిస్తే అంతే మొత్తం ప్రభుత్వం జమ చేస్తుంది. బ్యాంకులలో 2010 ఏప్రిల్ 1న లేదా ఆ తర్వాత చేరిన ఉద్యోగులు అధికారులకు ఈ స్కీమ్ వర్తింపచేయడం జరిగింది. ఈ ఉద్యోగులకు ఎలాంటి ప్రావిడెంట్ ఫండ్ ఉండదు. ఈ కొత్త పథకంలో ఉన్నవారికి పెన్షన్ మార్కెట్ ఒడిదుడుకులపై ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా జీవన సంధ్యా సమయంలో వారి ఆదాయం అనిశ్చితిగా మారి కొత్త సమస్యలను సృష్టిస్తుంది. ఇది ప్రైవేట్ మదుపుదారుల, షేర్ మార్కెట్దారుల ప్రయోజనాలను కాపాడడానికే తప్ప ఉద్యోగుల భద్రతకు ఏమాత్రము సరిపడినటువంటి స్కీమ్. ఈ CPS పరిధిలో నేటికి దాదాపుగా 17 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు దాదాపుగా 30 లక్షల మంది ఉన్నట్లుగా అంచనా. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు దాదాపుగా 1,60,000 మంది ఉన్నారు. సిపిఎస్ పథకం ప్రారంభమయ్యాక రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది చనిపోయారు. ఈ కుటుంబాలకు పెన్షన్ రాక ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతి నెల వేతనం కరువు భత్యం నుండి 10% చొప్పున మదుపు చేసిన పెన్షన్ ఫండ్ నుండి సిపిఎస్ రూల్ ప్రకారం క్లెయిమ్ చేసుకోవాల్సిన 60% సొమ్ము కూడా సకాలంలో రాక ఆ కుటుంబాలు అనేక వ్యవస్థలు పాలవుతున్నాయి. పాత పెన్షన్ పథకం గ్రాట్యుటీ వారికి సదుపాయం ఉండటం వలన చనిపోయిన లేదా రిటైర్ అయిన ఉద్యోగి గరిష్టంగా 12 లక్షల వరకు లభించేది. సిపిఎస్లో ఈ గ్రాట్యుటీ అవకాశం లేనని గొడవలు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రాట్యుటీకి కొద్దిగా అవకాశాన్ని కల్పిస్తూ ఇటీవల ఉత్తర్వులు ఇచ్చారు. కానీ దానివల్ల ఉపయోగం లేదు. ఈ సిపిఎస్ పెన్షన్ కాదు, వంచనగా రుజువైంది. పాత పెన్షన్ పథకం కంటే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ లాభదాయకంగా ఉంటుందనే పాలకుల మాటలు పచ్చి అబద్ధాలు. సిపిఎస్ ప్రమాదం తేటతెల్లమవుతున్న కొద్దీ ఉద్యోగులు అభద్రత, ఆందోళన పెరిగిపోయింది. దాంతో సిపిఎస్ వ్యతిరేక ఉద్యమాలు దేశమంతా ఊపందుకున్నాయి. సిపిఎస్ చందాదారులైన ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రత్యేక సంఘాలుగా నిరంతరము పోరాటాలు చేస్తున్నారు. సిపిఎస్ పోరాటంలో మన రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా వెలువడుతున్నందున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని తప్పించుకోవాలని చూస్తున్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం కదా, కేంద్ర ప్రభుత్వ పథకం కదా అంటూ రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతారహితంగా మాట్లాడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క పెన్షన్ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే అనే విషయాన్ని ఎవరూ ఏమార్చలేరు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు సిపిఎస్ రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నాయి. మన రాష్ట్రంలోనే కాక దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పి అన్ని సంఘాలు కోరుతున్నాయి. గత పాలకులు, మన రాష్ట్రాన్ని పాలించినటువంటి గత పాలకులు అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఓల్డ్ పెన్షన్ విధానాన్ని తీసుకొస్తాం, సిపిఎస్ని రద్దు చేస్తామని చెప్పి మాట తప్పడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం 2 సంవత్సరాల లోపల దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో ఏం జరుగుతుంది అనేది ఎదురు చూద్దాం. పెన్షన్ అంటే కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు మాత్రమే అని కాక 60 సంవత్సరాలు పైబడి ఏ ఆసరా లేని వృద్ధులకు వృద్ధాప్యంలో వారు సంతోషంగా జీవించడానికి గాను వారికి అర్హత గల పెన్షన్ ఇవ్వవలసిన ఆవశ్యకత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. భారతదేశంలో ప్రస్తుతం 60 ఏళ్లు పైబడిన వారు 8% మించి ఉన్నారు. అంటే సుమారు 10 కోట్ల మంది. ఈ సంఖ్య 2050 నాటికి 21%కి అంటే 33.6 కోట్లకు చేరుకుంటుందని ఒక అంచనా. మన దేశంలో 60 ఏళ్ళు పైబడిన వృద్ధులందరూ వారు వీధుల్లో తిరుగుతూ కూరగాయలు, పండ్లు అమ్ముకునేవారు కావచ్చు, లేదా ఇళ్లలో పనిచేసే ఇంటి పనివారు కావచ్చు. వారందరి యొక్క ప్రతి ఒక్కరి సామాజిక భద్రత, జీవిత సంధ్యా సమయంలో వారందరికీ ఒక భరోసాగా పెన్షన్ సాధించవలసి ఉంది. వారంతా వయసులో ఉన్నంతకాలం శ్రమిస్తూ దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో చక్కగా తోడ్పడిన వారే. అంటే ఇప్పుడు పెన్షనర్ల యొక్క పెన్షన్ పరిరక్షించడంతో పాటు పెన్షన్ లేని వారికి పెన్షన్ కల్పించడం అనేది మన ముందు ఉన్నటువంటి బృహత్తర కర్తవ్యం. రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ భరోసా కల్పించి దానికి చట్టబద్ధతను ఆనాడు శ్రీ నకరా గారు సాధించి ఉండకపోతే ఈనాటి పెన్షనర్స్ పరిస్థితి ఎంత దయనీయమైన పరిస్థితికి దిగజారిపోయి ఉండేదో ఊహకందదు. కోర్టు రక్షణ లేకపోతే సంస్కరణల పేరిట ప్రభుత్వాలు పెన్షనర్స్ పెన్షన్ చెల్లింపు అవసరమా అని అడిగి ఉండేవి. దశాబ్దాల కాలం పాటు పోరాటాల ద్వారా సాధించుకున్న అనేక పెన్షన్ హక్కులను ప్రభుత్వాలు కాలరాస్తున్నాయి. సిపిఎస్ విధానం ఈ కోవలోనికి వస్తుంది. పెన్షనర్స్ దినోత్సవం సందర్భంగా గత 5 నెలలుగా మన రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి నెల పెన్షన్ ఏ విధమైన టెన్షన్ లేకుండా మొదటి వారంలోనే అందజేస్తున్నందుకు పెన్షనర్స్ అందరి తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి అపరిష్కృతంగా ఉన్న ఈ క్రింది సమస్యలను పరిష్కరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాం. పెండింగ్లో ఉన్న అన్ని డిఆర్లు మంజూరు చేయాలి. 12వ పే కమిషన్ ఏర్పాటు చేసి సత్వరం రిపోర్టు ఇచ్చేలా ఆదేశించాలి. పే కమిషన్ రిపోర్టు వచ్చేలోపు తక్షణం ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ ప్రకటించాలి. పెన్షనర్లకు 1/7/2018 నుంచి ఇప్పటి వరకు చెల్లించవలసిన డిఆర్ అరియర్స్ అన్నీ చెల్లించాలి. 2022లో అమలైనటువంటి 11వ పిఆర్సీ అరియర్స్ చెల్లించాలి. 1/7/2018 తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించవలసిన ఎన్కేష్మెంట్ ఆఫ్ ఈఎల్ తేడాలు గత ప్రభుత్వం కావాలని నిలుపుదల చేసింది. ఈ విషయమే ప్రస్తుత కూటమి ప్రభుత్వం న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అనేక పోరాటాల ఫలితంగా వయోవృద్ధుల కొరకు సాధించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై గత పాలకులు కోతలు వేశారు. ఆపై సరిచేస్తామని చెప్పి ఎన్నికల ముందు ముఖం చాటేశారు. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 10వ పిఆర్సీలో మంజూరైన స్లాబులు అమలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాం.
కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రికవరీ 11 సంవత్సరాల 3 నెలలకు పూర్తవుతున్నందున ప్రభుత్వం వారు ప్రస్తుతం ఇచ్చిన మెమో స్థానంలో పెన్షనర్స్ అందరికీ 135 నెలల కాలానికి రికవరీ పూర్తయ్యేటట్లుగా ప్రభుత్వం ఉత్తర్వులు మంజూరు చేయాలని పెన్షనర్స్ అసోసియేషన్స్ తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజా సంక్షేమాన్ని కాంక్షించి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వం పెన్షనర్స్ కూడా ప్రజలేనని, ప్రజలలో భాగమేనని, వారి సంక్షేమం కూడా ప్రభుత్వం బాధ్యతని మర్చిపోరాదు. నేషనల్ పెన్షనర్స్ డే సందర్భంగా పెన్షనర్స్ అందరికీ మరోమారు జాతీయ పెన్షనర్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా యూట్యూబ్ ఛానల్ KKV నాయుడును మీరంతా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత లైక్ చేయవలసిందిగా, మీ మిత్రులకు షేర్ చేయవలసిందిగా, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా నుంచి వచ్చే వీడియోలను ఎప్పటికప్పుడు వీక్షించవలసిందిగా కోరుతూ, పెన్షనర్స్ డేకి సంబంధించిన వివరాలను క్లుప్తంగా మీ ముందుంచడానికి ఈ ప్రయత్నం చేయడం జరిగింది. సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.